హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఆనియన్ ఎగ్ కర్రీ. మనం రెగ్యులర్గా అయితే టమాటా ఎగ్ కర్రీ చేస్తాం, కానీ ఆనియన్ ఎగ్ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆనియన్ ఎగ్ అనేది కావాల్సిన ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఆనియన్స్ అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకోవాలి. దాంట్లోకి మిర్చి, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు కొంచెం రెండు మూడు రేకులు తీసుకోవాలి. లేదంటే దాని దాని ప్లేస్లో టమాటా ఒకటి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం మసాలా ఇలాచి, దాంట్లోకి ధనియాల పొడి కొంచెం, కుడుక పొడి, పసుపు, కారం, ఉప్పు, అల్లం పేస్టు కొద్దిగంత, కర్రీ ఆయిల్. ముందుగానే ఉడకబెట్టి పెట్టేసుకున్న ఎగ్స్ పొట్టు తీసైతే ఈ విధంగా పెట్టేశాను. ఇప్పుడైతే మనము ఆనియన్ ఎగ్ కర్రీ అయితే చేయబోతున్నాం చూడండి. ముందుగా అయితే స్టవ్ అయితే ఆన్ చేసుకొని బౌల్ అయితే పెట్టేసుకోవాలి. ముందుగా అయితే ఆయిల్ అయితే వేసేసుకోండి. కర్రీకి సరిపడా ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా ఆనియన్స్ అయితే వేసుకోవాలి. మొత్తం ఆనియన్స్ వేసేసి కలపండి. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, కొంచెం అయితే కలర్ అయితే వచ్చింది. ఇంకా ఫుల్గా బ్రౌన్ కలర్ అయితే వచ్చే వరకు వేయించుదాం. దీంట్లోకి మిర్చి కూడా యాడ్ చేయండి. చూడండి, ఆనియన్స్ అనేవి చాలా బాగా ఫ్రై అయిపోతున్నాయి. ఇంకొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలాగే ఉంచండి. మనకు ఆనియన్స్ అనేవి కొంచెం ఫ్రై అవ్వడానికి చా టైం పడుతుంది. హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో వేయించుకుంటే చాలా బాగా ఫ్రై అయిపోతాయి. బ్రౌన్ కలర్ అనేది చాలా బాగా వస్తుంది. లేదంటే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. కాబట్టి మనము లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఆనియన్ అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. చూడండి, ఆనియన్ అనేది బాగానే ఫ్రై అయిపోయింది. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు చింతపండు వేసేయండి. వేసి కలపండి. మసాలా ఇలాచీ పౌడర్, ధనియాల పౌడర్, కుడక పొడి వేసి బాగా కలపండి. దీంట్లోకి కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. చూడండి, బాగా ఫ్రై అయిపోయా. దీంట్లోకి పసుపు వేసి బాగా కలపండి. చూడండి, బాగా కలిపిన తర్వాత మనకు ఆనియన్ అనేది ఏ విధంగా అయిందనేది చూసుకొని దాంట్లోకి ఇప్పుడు కారం అయితే యాడ్ చేయండి. టూ స్పూన్స్ కారం, వన్ అండ్ హాఫ్ సా సాల్టు. చూడండి, ఈ విధంగా అయితే వేసుకొని మొత్తం కలిపేసేయండి. చూడండి, మనకు కారం వేసిన తర్వాత ఎంత కలర్ఫుల్గా వచ్చిందనేది. ఒక్క టూ మినిట్స్ అయితే కారం వేసిన తర్వాత కప్ అయితే వేయండి. ఇప్పుడు కప్ తీసి ఒకసారి కలిపి చూడండి. చూడండి, బాగా వచ్చింది కర్రీ అనేది ఆనియన్. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఎగ్స్ అయితే వేసేసుకోవాలి. ఈ మాత్రం వాటర్ వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేసుకుంటే కర్రీ అనేది బాగా లూజ్ అయిపోతుంది. దీంట్లోకి కొంచెం కొత్తిమీర అయితే వేసుకోండి. ఫ్లేవర్ అనేది మనకు మొత్తం యాడ్ అయిపోతుంది కర్రీలో. ఇప్పుడు ఎగ్స్ వేసేద్దాం. ఈ షేప్లో కట్ చేశాను ఎగ్స్ అన్నీ. మొత్తం ఎగ్స్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. మొత్తం ఈ విధంగా ఎగ్స్ అయితే వేసేసుకొని ఒక్క టూ మినిట్స్ అయితే కప్పేసి పెట్టేసేయండి. మనకి చాలా బాగా వస్తుంది ఆనియన్ ఎగ్ కర్రీ అనేది.
చూడండి, కర్రీ అనేది చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం కొత్తిమీర అయితే వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. చూడండి, కర్రీ అయితే మొత్తంగా అయితే ఫైనల్గా అయిపోయింది. ఆనియన్ ఎగ్ కర్రీ అయితే చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.